ప్రేమ మందు తాగేసి వల్లి దగ్గరికి వచ్చి వల్లిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే ఏంట్రా దేవుడా ఇది నాకు ఇలా తగులుకుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం నువ్వు నాకు నవరసాలు చేసి చూపించాలి అని చెప్పేసి అయితే అంటూ నేను ఒక్కొక్క రసం చెప్తాను అవన్నీ నువ్వు చెయ్యు అని చెప్పేసి అయితే అంటూ అక్కడ ఉన్న వల్లిని ఆ నవరసాలు చెయ్యమంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే నాకు తప్పుతుందా అని చెప్పేసి అయితే అనుకుంటూ నవరసాలని చేస్తూ ఉంటుంది. ఇంతలో తనకి బాగా అలసటగా అనిపించి అమ్మో నేను ఇక మరి నేను చెయ్యలేను, నా వలన కాదు దేవుడో అని చెప్పేసి అయితే తను పడిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. చాలు చాలులే నీతో ఈ రోజుకి ఆడుకున్నది, నేను వెళ్తాను, నాకు కూడా అలసటగా ఉంది అని చెప్పేసి అయితే తన రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే మంచం మీద పడుకొని ఉండటం చూసి ధీరజ్ని అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంట్రా ఇంత తాపీగా పడుకున్నావు, నిన్ను చూస్తే ఎంత ముద్దొస్తున్నావో తెలుసా, అయినా నువ్వు నాకు ఆ రోజు ముద్దు పెట్టావో లేదో నాకు తెలుసుకోవాలని ఎంత ఆతృతగా ఉందో తెలుసా, ఆ రోజు నాకు అస్సలు గుర్తులేదు కదా దేవుడా, ఎందుకో గుర్తులేదో అర్థం కావటం లేదు, ఆ రోజు నువ్వు ఇంతకీ నాకు ముద్దు పెట్టావా లేదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ధీరజ్ వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్కి బాగా ఉక్కబెట్టడంతో అయ్యయ్యో మా బాబు గారికి ఉక్కబెట్టేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఫ్యాన్ని తెచ్చి ధీరజ్ దగ్గర పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ బాగా పడుకోని ఉండటం చూసి నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాకు చాలా ముద్దొచ్చేస్తున్నావు తెలుసా అని చెప్పేసి అయితే అంటూ తనకి దిష్టిని తీస్తూ ముద్దులు పెడుతూ ఉంటుంది. ధీరజ్ నిన్ను ఇలా చూస్తూ ఉంటే చాలా ముద్దొచ్చేస్తున్నావు తెలుసా అని చెప్పేసి అయితే తన బొగ్గను గిల్లుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్కి అయితే చాలా గట్టిగా గిల్లటంతో మెలకువ వచ్చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే అయ్యయ్యో వీళ్ళు లెగిసిపోయాడే అని చెప్పేసి అయితే అనుకుంటూ పడుకుండేటట్లు నటిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఒక్కసారిగా కూర్చొని ఎవరు నన్ను గిల్లారు, ఏదో గిల్లినట్లుగా అనిపించిందే నాకు చాలా గట్టిగా అని చెప్పేసి అయితే అనుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ వైపు చూస్తే ప్రేమ పడుకొని ఉండటం చూసి మరి ఎవరు గిల్లారో ఏంటో అని చెప్పేసి అయితే మళ్ళీ పడుకుని పోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే మళ్ళీ లెగుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటే నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, నేను బాగా పడుకున్నాను కదా, నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే తూలుతూ మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఏంటే తూలుతూ మాట్లాడుతున్నావు, ఏమైనా మందు తాగావా ఏంటో, అయినా ఈ ఇంట్లో ఎక్కడ దొరికింది నీకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రేమ అయితే నేను మందు తాగలేదు, నేను కూల్ డ్రింక్ మాత్రమే తాగాను, అది వాళ్ళు ఇస్తే మాత్రమే తాగాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ని చూసి అవునరా ఆ రోజు నువ్వు నాకు ముద్దు పెట్టావా లేదా, ముద్దు పెట్టావా లేదా అని చెప్పేసి అయితే ధీరజ్ని ఇబ్బంది పెడుతూ.